తిరుపతి లడ్డు అంశాన్ని అత్యాచారంగా అభివర్ణించారు బీజేపీ మహిళా నేత మాధవిలత. లడ్డు కల్తీపై వెంటనే సీబీఐతో విచారణ జరిపించాలన్నారు. కేవలం లడ్డుపైనే కాదు, మొత్తం శ్రీవారి ఆస్తులపై విచారణ జరగాలన్నారామె. వైఎస్ రాజశేఖర రెడ్డి నుండి ఇప్పటి వరకు జగన్ వరకు అక్కడ అన్య మతస్థులను ఉద్యోగాలు ఇచ్చారని ఆమె వాపోయారు. చంద్రబాబు సీఎం అయ్యాకే ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయన్నారు. అన్య మతస్థులను ఎడోమెంట్లో చేర్చడం వల్లనే ఈ పరిస్థితి వచ్చిందన్నారు మాధవిలత.
తిరుపతి దేవస్థానం అంటే వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన అత్యాచారం మాటలలో కూడా దాన్ని ప్రకటించలేనంత దౌర్భాగ్య స్థితి అది. సాక్షాత్తు శ్రీవారికి అందజేస్తున్న కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి అందజేస్తున్న మహాప్రసాదం జంతువుల మాంసంలో నుంచి వెలువడిన కొవ్వు పదార్థంతో చేయడం అంటే ఈ జన్మకు ఇంతకన్నా పాపాన్ని అంటగట్టుకోవడానికి ఇంకా వేరే ఒక మార్గమే లేని పరిస్థితి. మేమందరం భక్షిస్తూ ఉన్నాం ఈ ప్రసాదాన్ని. ఎందుకంటే ఇంకా అన్ని జంతువుల తిండి తిన్నాక మనుషుల్లాగా తింటున్నామన లేకపోతున్నాను నేను. భక్షించే పరిస్థితికి వచ్చారు అందరూ కలిసి, తెలియకుండా అమాయకత్వంతో అది శ్రీవారి ప్రసాదమని ఇన్ని వేల మంది కోట్ల మంది హైందవుల ఒక నమ్మకాన్ని భక్తిని పెట్టుకొని మోసం చేయదలుచుకున్న ఆ దుర్మార్గులు ఎవరో గాని పరమేశ్వరుడు వాళ్ళకి పుట్టగతులు ఇవ్వడు. వాళ్ళు ఎవరో తేలాల్సిందే. శ్రీవారి నగలు దొంగతనాలు అయిపోయాయి. శ్రీవారి మణులు మాణిక్యాలు విగ్రహాలు దొంగతనం అయ్యాయి. ఎంతో మంది రాజులు వచ్చారు, ఎన్నో బహుమతులు ఆయనకి అర్పించుకుంటూ ఉన్నారు. అసలు ఆ లెక్క ఎవరికీ తెలీదు. దేవాలయంలో ఉండిలో నుంచి డబ్బులు ఎగిరిపోతూ ఉంటాయి. ఏమిటి అన్యాయం? ఏడు కొండలని జప్తు చేసుకోవాలని చూస్తుంటారు. ఎవడబ్బ సొమ్మిది? కలియుగ దైవం ఆయన. కానీ ఈసారి జరిగినది మాత్రం చాలా అన్యాయము, అత్యాచారము. మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, కేంద్ర ప్రభుత్వాన్ని. అయ్యా ప్రధానమంత్రి గారు, దీన్ని దయచేసి మీరు ముందు పడండి, దీనికి సిబిఐ ఎంక్వైరీని పెట్టించండి. భారతదేశం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం.